Kukatpally సహస్ర మర్డర్ కేసులో కీలక విషయాలు వెలుగులోకి వచ్చాయి. తల్లిదండ్రులు డబ్బులు ఇవ్వకపోవడం వల్లే బాలుడు ఈ ప్లాన్ వేసినట్లు వెలుగులోకి వచ్చింది. క్రికెట్ కిట్, డ్రెస్సులను కొనుక్కోవాలని బాలుడు భావించాడు. అంతేకాకుండా బేకరీకి వెళ్లాలనుకుని చోరీకి ప్లాన్ చేసినట్లు సమాచారం. ఇందుకోసం 2 రోజుల ముందే ప్లాన్ చేసుకున్నాడు. చోరీలు, హత్యల గురించి బుక్లో రాసుకున్నాడు. బాలుడి తల్లి స్థానికంగా కిరాణా షాపును నిర్వహిస్తుంది. సహస్ర కేసులో పెద్ద ట్విస్టే బయటపడింది. సో ఈ విషయంపై మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి కుమార్ అందిస్తారు. కుమార్, చెప్పండి.
Thank you Saida. కూకట్పల్లిలో ఏదైతే సహస్ర కేసులోని ప్రస్తుతం మిస్టరీ అయితే పూర్తిగా వీడిందనే చెప్పొచ్చు. ముఖ్యంగా సహస్రని ఏదైతే 5 రోజుల క్రితం అతి కిరాతకంగా ఏదైతే సాయి అనే వ్యక్తి 10వ తరగతి చదువుతున్న సాయి అనే వ్యక్తి అయితే అతి కిరాతకంగా అయితే చంపాడనే చెప్పొచ్చు. ముఖ్యంగా ఏదైతే ఇతను ఇంటి పక్కనే ఈ బాలుడు కూడా ఉంటాడంటూ కూడా ఇప్పటికే పోలీసులు కూడా తేల్చారు. దొంగతనానికి వచ్చి ఏదైతే సహస్రాని గొంతు కోసి అతి కిరాతకంగా 18 సార్లు ఆమెను పొడిచి చంపడం కూడా జరిగింది. ముఖ్యంగా తల్లిదండ్రులు అంటే సాయి తల్లిదండ్రులు డబ్బులు ఇవ్వకపోవడంతో సాయి అనే వ్యక్తి ఏదైతే ఒక పక్క ప్లాన్ కూడా రూపొందించుకున్నాడు. పక్కన సహస్ర ఇంట్లో డబ్బులు దొంగతనం చేసి ఆ డబ్బులతోని క్రికెట్ కిట్లు అలాగే డ్రెస్సులు కొనుక్కోవాలనుకున్న బాలుడైతే ఒక ప్లాన్ అయితే వేసుకున్నాడు. చోరీ డబ్బులతో బేకరీకి కూడా వెళ్దామని అయితే అనుకున్నాడు. క్రైమ్ మూవీస్ కూడా ఈ బాలుడికి చూసే అలవాటు ఉందని పోలీసులు అయితే ఒక ప్రాథమిక నిర్ధారణకు అయితే రావడం జరిగింది. చోరీలు హత్యల గురించి ఒక బుక్ లో కూడా ఈ బాలుడైతే రాసుకున్నాడు. చోరీకి 2 రోజుల ముందే దీనికి సంబంధించి పూర్తిగా ప్లాన్ కూడా వేసుకున్నాడు. అలాగే ఈ బాలుడు ఎవరైతే ఉన్నారో సాయి అనే వ్యక్తి, అతను స్వస్థ స్థలం వచ్చేసి ఒంగోలుగా అయితే ప్రస్తుతం పోలీసులు అయితే తేల్చారు. ఆ బాలుడి తల్లి ఏదైతే అక్కడ కిరాణా షాప్ కూడా నిర్వహిస్తున్నట్లు కూడా తెలుస్తుంది. ఏప్రిల్లో సహస్ర బర్త్డే వేడుకలు కూడా ఈ బాలుడు అయితే రావడం జరిగింది. రావడమే కాకుండా కేక్ తినిపిస్తూ కూడా ఫోటో కూడా తీసుకున్నాడు. ప్రస్తుతం ఆ బాలుడిని పోలీసులు అదుపులోకి అయితే తీసుకుని నిన్నంతా కూడా పూర్తిగా విచారించారు. అసలు ఈ హత్యకు సంబంధించి ఎటువంటి కారణాలు ఉన్నాయనే దానిపై ఆ బాలుని పూర్తిగా విచారించారు. ఎప్పుడైతే సహస్ర ఇంట్లో ఎవరూ లేని సమయంలోని ఆ ఇంట్లో దొంగతనం చేయడానికి కూడా ఒక ప్లాన్ రూపొందించుకుని ఒక పేపర్ మీద కూడా ఆ ప్లాన్ రాసుకున్నాడు. అంటే how to steal money, how to entry to the house, how to come out from the house అన్నట్టు కూడా కొన్ని పేపర్ మీద నోట్ కింద రాసుకొని అలా దొంగతనం చేయాలనేది కూడా పక్కా ప్లాన్ చేసుకుని ఒకవేళ ఎవరైనా అడ్డు వస్తే కనుక వాళ్ళని ఏం చెయ్యాలి అనేది కూడా ఈ పేపర్ మీద పూర్తిగా రాసుకొని ఈ ప్లాన్ అయితే అమర్చాడు. సహస్ర ఇంట్లో ఎవరూ లేని సమయంలోనే ఏదైతే ఆ ఇంట్లోకి వెళ్ళి అక్కడ ఉన్న డబ్బులు దొంగతనం చేసే సమయంలోనే సహస్ర ఒక్కసారిగా చూసి కేకలు వేయడంతో ఆమెను అయితే హతమార్చాడు. ఆమె చనిపోయిందా లేదంటూ కూడా మళ్ళీ నిర్ధారించుకోవడానికి ఆమెపై కూర్చొని గొంతు కూడా పూర్తిగా కోసడం కూడా జరిగింది. ఆ తర్వాత 18 సార్లు ఏదైతే ఆమెను ఆ కత్తితో అయితే పొడిచాడు. ముఖ్యంగా ఇతను పొడిచిన తర్వాత సహస్ర ఇంట్లోంచి పక్క ఇంట్లోకి, అంటే తన ఇంట్లోకి వెంటనే బ్యాక్ సైడ్ నుంచి గోడ దూకి ఆ ఇంట్లోకి అయితే వెళ్ళిపోయాడు. ఆ తర్వాత పోలీసులు ఈ కేసును ఛేదించేందుకు అక్కడ ఉన్న చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళని కూడా విచారించిన సమయంలో కూడా ఏదైతే ఈ బాలుడు తన ఇంటి నుంచి బయటకు రావడం చూసినట్లు ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగి చెప్పడంతో ఈ బాలుడు స్కూల్కి వెళ్లి అక్కడ ప్రశ్నించారు. మొదటగా ఏదైతే బాలుడు పొంతనలేని సమాధానం చెప్పడంతో కూడా పోలీసులు తమదైన శైలిలో ఈ బాలును విచారించిన తర్వాత ఈ హత్య తనే చేసినట్లు కూడా అంగీకరించినట్లయితే తెలుస్తుంది. అలాగే ఈ ఇంట్లో డబ్బులు దొంగతనం చేయడానికి అక్కడికి వెళ్ళిన సమయంలో సహస్ర అరవడంతోనే ఆమెను హతమార్చినట్లు కూడా బాలుడు అయితే అంగీకరించారు. ప్రస్తుతం బాలుడిని ఏదైతే పోలీసులు అదుపులోకి తీసుకుని అబ్జర్వేషన్ హోమ్ కి అయితే తరలించారు. మైనర్ కావడంతో అతన్ని అబ్జర్వేషన్ హోమ్ లో అయితే ఉంచారు. ఇవాళ జువెనైల్ కోర్టులో కూడా బాలుడిని అయితే హాజరుపరుస్తారు. వైద్య పరీక్షల తర్వాత బాలుడిని జువెనైల్ హోమ్ కి అయితే తరలిస్తారు. అంతకుముందు బాలుడి స్టేట్మెంట్ కూడా ఇప్పటికే పోలీసులు కూడా రికార్డ్ చేయడం జరిగింది. సాయిదా.
Right, thank you Kumar.